ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో మన టాపిక్ మూడవ ప్రపంచ యుద్ధం. మూడవ ప్రపంచ యుద్ధం జరగబోతుంటే జరుగుతుంది జరుగుతుందని జరగాలి జరగాలని కొన్ని దేశాలు ఉవ్విళ్ళూరుతున్నాయి. వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం మూడవ ప్రపంచ యుద్ధాన్ని చేస్తున్నారు. కానీ మన భారతదేశంలో కొంతమంది చక్కగా మూడవ ప్రపంచ యుద్ధం ఏ ఎటుపోతే నాకెందుకు, ఏం జరిగితే నాకెందుకు అని చక్కగా వీడియోస్ చేస్తున్నా. ఏం videos? Videos comedy videos, entertainment videos, exposing videos, dance videos. So అసలు వీళ్ళు ఈ ప్రపంచంలో ఈ మనుషులు అంత బాధతో అంత టెన్షన్తో ప్రపంచం అంతా ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో, మూడవ ప్రపంచ యుద్ధం ముంచుకొస్తుంది, మనుషులు చనిపోబోతున్నారు, మానవాళికి నష్టం, మానవాళికి అనర్థం, మానవాళికి ఏదేదో జరగబోతుంది, మానవాళి సర్వనాశనం అయిపోతున్నారని ప్రపంచమంతా అల్లకల్లోలంగా ఆలోచిస్తుంటే మనం మాత్రం మన కొన్ని స్టేట్స్లో, మన ఇండియాలో కొంతమంది కొన్ని స్టేట్స్లో మాత్రం యూట్యూబర్స్ కానీ, సో టిక్టాక్ ఛానల్స్ కానీ, ట్రోల్స్ కానీ వీళ్ళందరూ కూడా ఎక్స్పోజింగే కావాలి. డాన్స్ వేయటం, యూట్యూబ్లో అప్లోడ్ చేయడం, ఎక్స్పోజింగ్ చేయటం, చూయించుకోవటం, సినిమా పాటలు, సో ఎంటర్టైన్మెంటు, కామెడీ, వాళ్ళకి ఏం పట్ట నాది కాదు, నీ దగ్గరికి వస్తే నువ్వేం ఉండవు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మూడవ ప్రపంచ యుద్ధం జరగాలని కోరుకోవద్దు. మీరు ఎవరినైతే పూజిస్తున్నారో వారికి మీరు ప్రేయర్ చేయండి. అది మీ ఇష్టం, అది మీ ఇష్టం. అది దేవుడు అనబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు పూజిస్తున్నారో వాళ్ళకి ప్రేయర్ చేయండి. ఎందుకంటే మూడవ ప్రపంచ యుద్ధం అరిష్టం. మీరు ట్రోల్ చేస్తున్నారు చూసారా, వాటి వల్ల ప్రయోజనం లేదు. కానీ మూడవ ప్రపంచ యుద్ధం ఆపాలని వీడియోస్ పెట్టండి, ఆపాలని ఆగాలని వీడియోస్ పెట్టండి, మానవాళి సర్వనాశనం అవుతుందని వీడియోస్ పెట్టండి. ఓకేనా? మూడవ ప్రపంచ యుద్ధం జరగొద్దు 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 అని పెట్టండి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోస్ని వైరల్ చేయండి, ఈ వీడియోస్ని అందరికీ తెలియచెప్పండి. మూడవ ప్రపంచ యుద్ధం వల్ల మానవాళికి అరిష్టం, మానవాళికి ముప్పు జరగబోతుంది. ఇవి కావాలి యువత. మీరు యూట్యూబర్స్ అయినా, టిక్టాక్ అయినా, ఫేస్బుక్ అయినా, ట్విట్టర్ అయినా, అది ఏదైనా కానీ మీ ట్విట్టర్లో, మీ యూట్యూబ్లో, మీ ఫేస్బుక్లో, మీ వాట్సాప్లో మూడో ప్రపంచ యుద్ధం జరగకూడదని శాంతిని కోరుకోండి, శాంతిని కోరుకోండి. అనవసరమైన వీడియోస్, అక్కడ ఏం జరుగుతున్నా నీకు సంబంధం లేనట్టుగా చక్కగా exposing videos, comedy videos, entertainment videos, dance, cinema పాటలు, సినిమా సాంగ్స్ వీడియోస్ ఇవి కాదు ఫ్రెండ్. ఇంకెక్కడున్నారు మీరు? మీ దగ్గరకు వస్తే ఏమి మిగలదు, బూడిదవుతాం మనమంతా, బూడిదవుతాం. అణ్వస్త్రాలు వాడుతున్నారు, రాకెట్లు వాడుతున్నారు, మిజైల్స్ వాడుతున్నారు, రాకెట్ లాంచర్స్ వాడుతున్నారు. ఒక్కొక్క అణ్వస్త్రం ఒక దేశాన్ని సర్వనాశనం అవుతుంది. విషవాయువులతో కూడిన అణ్వస్త్రాలు వాడుతున్నారు. దయచేసి కామన్ సెన్స్తో ఆలోచించండి, ఆలోచించండి. ఊరికి ఎగిరి ఆడిపాడి ఇది కాదు. ఈ టైంలో ప్రపంచంలో ఏం జరుగుతుందో గమనించండి, దాన్ని ఎక్స్పోజ్ చేయండి. ఇది ఆపండి, మానవాళికి అనర్థం అని చెప్పండి మీ యూట్యూబ్ ద్వారా, మీ ఫేస్బుక్ ద్వారా, మీ ట్విట్టర్ ద్వారా. ఓకేనా? ఇది కావాలి ఫ్రెండ్, ఇది కావాలి. మానవాళి అంతరించిపోబోతుంది. మరి ఎక్కువ రోజులు మనుషులు బ్రతకం, జనరేషన్స్ బ్రతకం. మీ తర్వాత జనరేషన్స్ ఉండరు, ఉండరు, ఉండరు. గుర్తుపెట్టుకోండి, మానవాళి అంతమైపోతుంది. మూడో ప్రపంచ యుద్ధం, మానవాళి అంతం. ఇదే స్లోగన్, ఇదే స్లోగన్. మూడో ప్రపంచ యుద్ధం, మానవాళి అంతం, ఇది ఆపాలి అనే స్లోగన్తో మీ ట్విట్టర్లో, మీ వాట్సాప్లో, మీ ఫేస్బుక్లో, మీ యూట్యూబ్లో వైరల్ చేయండి. అనవసరమైన ఈ టైంలో ఇది ముఖ్యం, ఈ కామన్ సెన్స్ ముఖ్యం, ఈ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ముఖ్యం. మన మానవాళిని, మన భవిష్యత్ తరాలను కాపాడుకోవటం ముఖ్యం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మూడో ప్రపంచ యుద్ధం మానవాళికి ముప్పు, మూడో ప్రపంచ యుద్ధం మానవాళి అంతం, మానవాళి అంతం. ఇది ఆపాలి, ఇది ఆపాలి. రాజ్యాధినేతలు వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం, ఈగో సాటిస్ఫై కోసం ఈ యుద్ధాలు చేస్తున్నారు. దయచేసి ఆపండి, ఆపండి, ఆపండి. మీ ఆన్లైన్, మీ ఛానల్స్ ద్వారా, డిజిటల్ ఛానల్స్ ద్వారా, మీ అడ్వాన్స్ సోషల్ మీడియా ద్వారా దీనిని ఆపండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.